హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M D Media. E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్, జనవరి ఒకటి నుండి అమలు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈపీఎస్ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న డెబ్బై ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. ఈపీఎస్ పెన్షన్దారులకు ఒక పెద్ద అప్డేట్ అందుబాటులో రానుంది. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు కోసం కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ఆమోదం తెలిపింది. దీంతో చాలా మంది ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. వచ్చే ఏడాది నుంచి డెబ్బై ఎనిమిది లక్షల మంది ఈపీఎస్ పెన్షనర్లకు సైతం లబ్ధి చేకూరనుంది. సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ స్కీ సిస్టమ్ ఆమోదం అనేది ఈపీఎఫ్ఓ చరిత్రలో ఒక ముఖ్యమైన మైలురాయని చెప్పుకోవచ్చు. ఈ టెక్నాలజీ ద్వారా పెన్షనర్లు ఎదుర్కొంటున్న అనేక లాంగ్ పెండింగ్ సవాళ్లను పరిష్కరిస్తుంది, ఒక సమర్థవంతమైన పంపిణీ యంత్రాంగాన్ని నిర్ధారిస్తుంది అని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ అన్నారు. తాజా నిర్ణయం ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి భారతదేశంలో ఎక్కడైనా పెన్షనర్లు ఏదైనా బ్యాంకు లేదా ఏదైనా బ్రాంచ్ ద్వారా డబ్బులను స్వీకరించగలరు. సిపిపిఎస్ ద్వారా పెన్షన్ చెల్లింపు ఆర్డర్ల బదిలీ అవసరం లేకుండా భారతదేశం అంతటా పెన్షన్ పంపిణీ చేసేందుకు ఈ టెక్నాలజీ వీలు కల్పిస్తుంది. ఒక పెన్షనర్ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారినప్పటికీ లేదా వారి బ్యాంకు లేదా శాఖను మార్చినప్పటికీ కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ ద్వారా పెన్షనర్లు సులభంగా వారి పెన్షన్ పొందుతారు. పదవి విరమణ తర్వాత వారి స్వగ్రామానికి వెళ్లే పెన్షనర్లకు ఇది గొప్ప ఉపశమనం కలిగిస్తుంది అని మంత్రిత్వ శాఖ పేర్కొంది. ప్రస్తుతం వికేంద్రీకృత పెన్షన్ పంపిణీ వ్యవస్థ ఉంది. ఇందులో భాగంగా ప్రతి ఈపీఎఫ్ఓ జోనల్ ప్రాంతీయ కార్యాలయం కేవలం మూడు నుండి నాలుగు బ్యాంకులతో మాత్రమే అసోసియేట్ అయి ఉండేది. ఇప్పుడు కొత్త సిపిపిఎస్ టెక్నాలజీ ద్వారా పెన్షనర్లు ఎలాంటి అథెంటికేషన్ కోసం బ్రాంచ్కు వెళ్ళవలసిన అవసరం లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you for watching this video.